సంవత్సరాల కాలంలో గడిచిన పది బీఆర్ఎస్ పాలనలో రైతు ఎప్పుడైనా ఎరువుల కొరకు క్యూ లైన్లో ఉన్నాడా? ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. రైతులు ఎప్పుడన్నా రైతును సంక్షేమం కోరే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రైతును రాజును చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరకు రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీరు ప్రతిరోజు చూస్తున్నారు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ఎవరుండే? బీజేపీ ప్రభుత్వమే ఉండే. మరి యూరియా కొరత వచ్చిందా? రాలేదు. ముందు చూపుతో రైతుకు ఎన్ని మెట్రిక్ టన్నుల యూరియా అవసరమో అన్ని మెట్రిక్ టన్నుల యూరియా తీసుకొచ్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం యూరియాని సక్రమంగా తెలంగాణ రాష్ట్రానికి తీసుకురాక రైతులను ఇబ్బందులు పాలు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు బాగుపడదు. త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలుతుంది. ఎందుకంటే రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పటికీ నిలవలే. ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. అతి త్వరలో రైతును బాధ పెడుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలడం ఖాయం. మళ్ళీ రావాలి మన కేసీఆర్ గారు. జై తెలంగాణ, జై జోగురామన్న, జై ఆదిలాబాద్.